నాతో ఫ్రెండ్షిప్ చెయ్యవు. సరే, బ్యాగు జాగ్రత్త, నేను ఎవరికి చెప్పనులే. నాకు సైకాలజీ బాగా తెలుసు
చదువుకి ఆటంకం కలిగించే సంఘటనలు చోటు చేసుకున్నాయి.
చూడండి, ఇవన్నీ కాదు, ఇష్టం లేనప్పుడు కాలేజీ మానేయటం ఉత్తమం. అంతేగాని కాలేజీకి పోతుందని ప్రేమింప చేస్తూ ఏవే వ్యవహారాలు చక్కబెడుతుందని
అని నువ్వెలా చెప్పగలవు?
గిరి, నువ్వు ఊరుకోరా, అది వాళ్ళ ఫ్యామిలీ మ్యాటర్, మనకెందుకు?
మనం మనుషులమేనా? ఇందులో హారిక తప్పే ఉంది.
మరి ఏ తప్పు లేకపోతే ఆ బ్యాగ్ విషయంలో మీ ఇద్దరికి ఎందుకు అంత వాదం జరిగింది?
అది అది
చెప్పమనండి, ఏముందా బ్యాగులో?
ఏమిటయ్యా, ఏముందా బ్యాగులో?
ఏమిటమ్మా, ఏముందా బ్యాగ్లో?
నువ్వు మౌనంగా ఉన్నావంటే అందులో ఉండకూడని వస్తువు ఏదో ఉండి ఉండాలి.
ఏముందో చెప్పు, అందులో ఏముంది? లేకపోతే ఇన్నాళ్ళు నీ మీద పెంచుకున్న నమ్మకం నీరు కారిపోతుంది. ఇప్పుడు నేనున్న ఈ స్థితిలో ఆ నమ్మకం సడలిపోతుంది. చెప్పు, ఆ బ్యాగులో ఏముందో చెప్పు. ఉండకూడనిదేదో ఉందన్నమాట. చేయరాని పని ఏదో చేస్తున్నావు అన్నమాట. మీ అన్న చేసిన దానికే నేను కుమిలిపోతున్నాను. ఇప్పుడు నువ్వు కూడా. నేను మళ్ళా పెళ్లి చేసుకుంటే మీరెక్కడ నాకు దూరం అవుతారేనని పెళ్లి చేసుకోకుండా మిమ్మల్ని గుండెల్లో పెట్టి చూసుకున్నాను కదే. మీకంటే చిన్న నలక పడితే ఎక్కడ మీ కళ్ళల్లో నీళ్ళు వస్తాయోనని కంటికి రెప్పలా కాపాడుతూ వచ్చానే. అలా అలా నువ్వు అసలు బ్రతకడానికి
మాట్లాడకూడదు.
ఎవ్వరూ ముందుకు రా, అది బ్రతకటానికి వీల్లేదు. చవటం నేను. అందుకే పిల్లల నడవడికి సరిగా లేకపోతే ఆ లోపం తల్లిదండ్రులదే. అందుకే శిక్ష నేను అనుభవిస్తున్నా. పెద్దవాడు కటకటాలు పాలయ్యాడు, నువ్వు నలుగురిలో అందరిలో నవ్వులు పాలు చేస్తావు. చెప్పు హారిక, చివరిసారిగా అడుగుతున్నా, ఆ బ్యాగులో ఏముందో తెలియాలి, లేదా నువ్వో నేనో ఒకరే ఉండాలి. చెప్పవా? చెప్పవా? సరే నేనే.
అలాగే తప్పు చేస్తున్నది మీరెందుకు చావాలి?
ఈ భూమి తిరగటానికి ఇష్టం లేకరా, భూమి తిరగటానికి ఇష్టం లేక.
ఏమే, మన కోసం బతుకుతున్న నాన్న చనిపోయేదానికన్నా నువ్వు చావటం మేలే, నువ్వే చావు.
ఆపండి! అసలు మీరు మనుషులేనా?
ఇదెందుకమ్మా నీకు?
నన్ను అడగండి నాన్న, నేను చెప్తాను. మీ కూతురు కాలేజీకి వెళ్ళడం లేదు, ఈ బుర్కా వేసుకుని ఎక్కడెక్కడో ఎవరెవరితో తిరిగి కరెక్ట్గా కాలేజీ వదిలే టైం ఇంటికి వస్తుంది నాన్న.
అని నువ్వెలా చెప్పగలవు హరి?
ఈ బ్యాగ్ ఈ రోజు నువ్వు చూసావు, ఆ బ్యాగులో ఏముందో 4 రోజుల ముందే నాకు తెలుసు. తెలిసినప్పుడే తను కాలేజీకి వెళ్ళి అడిగాను, విషయం తెలుసుకున్నాను. అది నెల రోజుల నుంచి కాలేజీకి రావటం లేదని.
నిజమమ్మా, కాలేజీకి వెళ్ళకుండా ఎక్కడికి వెళ్తున్నావు?
చెప్పు, నాన్న అడుగుతున్నాడు.
భయం నాన్న, కాలేజ్ అంటే భయం, కొత్త వాళ్ళంటే భయం, ఫ్రెండ్షిప్ చేద్దామంటే భయం, స్టడీలో డౌట్ అడగాలంటే భయం, సైకిల్ పంచర్ అయితే ఆటోలో పోవాలన్నా భయం నాన్న. అందంగా ఉన్నావు అంటారు, నీతో ఫ్రెండ్షిప్ చేయడం ఇష్టము అంటారు, ఫ్రెండ్సే కదా అని సర్దుకుంటే ఏదో ఒక రోజు ప్రేమించమంటారు నాన్న. ప్రేమించకపోతే మొహాల మీద యాసిడ్లు పోస్తారు, కత్తులతో గొంతులు కోస్తారు, గడ్డలతో నరికి చంపేస్తారు. అందుకే నాన్న భయపడి ఈ బురకా వేసుకొని కాలేజీ వదిలేదాకా సైకాలజీ కూర్చోను. నేనే తప్పు చేయలేదు నాన్న. నాన్న, నేను మీ కూతుర్ని నాన్న.
అమ్మా,
ఎవరు ఎవరన్నారు నిన్ను?
నేను తప్పు. ఏ మన అన్నయ్య శేషు పెళ్లి పీటల మీద కూర్చున్న రమా మీద యాసిడ్ పోయలేదా?
అది ఎప్పుడో జరిగింది. అలా యాసిడ్ దాడి చేసినందుకే కదా ఆ శేషుగడు బాగా తన్ని బొక్కలో తోశారు. ఆ జ్ఞాపకాలు మర్చిపోవడానికి కదా సిటీకి ఆ చివరి నుండి ఈ చివరికి వచ్చావు. ఇంకా నువ్వు అర్థం లేకుండా భయపడలేదమ్మా.
అవునా అమ్మా, మీ అన్నయ్య ఒక అమ్మాయి మీద యాసిడ్ దాడి చేసినట్టు నీ మీద ఎవడైనా యాసిడ్ దాడి చేస్తాడనా?
ఏ నాన్న, ఎందుకు పోయకూడదు?
Yes, that is psychological feeling. ఏమో, తన ఫ్రెండ్ అనుకున్నవాడు కొన్నాళ్ళకు లవర్గా మారి తన లవ్ను యాక్సెప్ట్ చేయకుంటే ఈ అబ్బాయి ఒక అమ్మాయి మీద దాడి చేసినట్టు తన మీద కూడా ఎవరైనా దాడి చేస్తాడేమో feeling.
That is psychological feel. అందుకే ఫ్రెండ్ అంటే భయపట్టుకుంది. ఆ భయంతోనే నాతో ఫ్రెండ్షిప్ చేయలేకపోయింది.
అవునరా, అచ్చం నీలాగేరా, నీలాగే.
రంగారావు గారు, ఏమిటి మీరని?
అవును మాధవరావు గారు, నేను నా భార్య వీడిని డాక్టర్ని చేయాలని ఎన్నో కలలు కన్నాను. ఆ కలలు దగ్గర పడేసరికి వీడికి
గిరీష్కి ఏమైంది అంకుల్?
భూతం ఆవహించింది,
భూతమా?
ర్యాగింగ్ భూతం. దానివల్లే మా కుటుంబం చిన్న భిన్నమైపోయింది.
అసలు ఏం జరిగింది రంగారావు గారు?
MBBS లో సీటు సాధించిన నా కొడుకుని నేను నా భార్య దగ్గరుండి గుడిలో పూజ చేయించి అమ్మఒడి లాంటి కాలేజీలో చేర్పించాం. ఆ తర్వాత తెలిసిందయ్యా, మేము నడిపించింది బడికి కాదు బలిపీఠానికి అని.
రంగారావు గారు,
అవి కాలేజీలు కావు, రాక్షసత్వానికి, పైశాచికత్వానికి, క్రూరత్వానికి హింసాత్మకమైన బలిపీఠాలు. నరకంలో ఒక్కడే యముడుంటాడు. కానీ ఇక్కడ చదువు మీద గౌరవం లేని ప్రతి సీనియర్ స్టూడెంట్ ఒక యముడే. వాళ్ళని ఎదిరించి ర్యాగింగ్ తట్టుకుని నిలబడే సత్తా నా కొడుక్కి లేకపోయింది. వీడికి ధైర్యం నూరిపోయటం నా వల్ల కాకపోయిందయ్యా, కాకపోయింది. అంతటి అగ్నిగోళాన్ని కడుపులో దాచుకొని అదేనమ్మా, అదే అదే నేను ప్రతిరోజు దేవుణ్ణి ప్రార్థించేది. ప్రతి దానిలోనూ పాజిటివ్లు నెగటివ్లు రెండూ ఉంటాయి. పాజిటివ్ తీసుకుంటే మంచిగా కనిపిస్తుంది, నెగటివ్ తీసుకుంటే చెడే కనిపిస్తుంది. ఒక్కగానొక్క నా కొడుకు జీవితంలోకి నెగటివ్ లాంటి ర్యాగింగ్ పోతూ ఆవహించింది. వీడిని మానసికంగా
అంకుల్, మరి గిరి పూర్తిగా చదువు మానేశాడా?
అవును, చదువుకోవడానికి ఇష్టం కావాలి, దీక్ష కావాలి, పట్టుదల కావాలి. కానీ వీటన్నిటికంటే ముఖ్యం ఇప్పుడు ధైర్యం కావాలి. ఆ ధైర్యం నాకు లేదు. బ్రతకుండగానే నరకానికి వెళ్ళినట్టు సైకాలజికల్ ఫీలింగ్.
ఒకరికొకరు మంచి ఫ్రెండ్స్ దొరికారు. అమ్మ హారిక, గిరీష్తో పోల్చుకుంటే నీది చాలా చిన్న సమస్య. బాబు గిరీష్, హారికతో పోల్చుకుంటే నీది చాలా చిన్న సమస్య. ఎవరి పాటికి వారి సమస్య మాత్రం చాలా పెద్ద. ఇప్పుడు మీ చదువులు మీ చేతుల్లో బాగా ఆలోచించు. చదువుకోవడానికి వచ్చిన ఆడపిల్లలు ప్రేమ పేరుతో వెంటపడి ప్రేమించకపోతే యాసిడ్ పోస్తానని బెదిరించే వాళ్ళ మీద ఎదురుదాడి చేసి ఆడపిల్లగా మారిపో. బాబు గిరీష్, తెగింపుతో ర్యాగింగ్ పోతాన్ని తరిమికొట్టు. అప్పుడు మీ భవిష్యత్తుకు బంగారు బాట వేసుకోవాలి. భయపడి నువ్వు చదువుకోవటం మానేస్తావా?
మరి ఏం చేయమంటారు నాన్న?
ఎవరో గొంతుకొస్తారని, ఇంకెవరో యాసిడ్ పోస్తారని ఆశలను ఆశయాలు నాశనం చేసుకుని ఇంట్లో కూర్చుంటావమ్మా.
మరి ఏం చేయమంటావు?
ప్రతి క్షణం చావటం కన్నా ఒక్కసారి చావటం మేలు. రేపే కాలేజీకి వెళ్ళు.
నీకు చావమని సలహాలు ఇవ్వడం లేదు, బ్రతకడానికి ధైర్యం తెచ్చుకోమ్మా. చదువుకున్నట్లు ఎన్నాళ్ళు నటిస్తావు? తప్పు, ఆ తప్పు దిద్దుకో. రేపటి నుంచి కాలేజీకి వెళ్ళు.
అవును, నేను డాక్టర్ని కావాలని, మా అమ్మ కలల్ని నిజం చేయాలని నేను కాలేజీకి వెళ్ళాను. నా కలలన్నీ కళ్ళగానే మిగిలిపోయాయి. సీనియర్స్ చేసే ర్యాగింగ్ ప్రభావం వల్ల తట్టుకోలేకపోయాను. వాళ్ళు ఆడమన్నట్టు ఆడాను, పాడమన్నట్టు పాడాను. ఆఖరుకు నా చేత ఇవి కూడా తాగేశారు.
గిరి, బాధపడి ప్రయోజనం.
పావని ఆర్ట్స్ పెదపావని వారి వధ్యశిల రచనా దర్శకత్వం చేసిన ఎం నాగేశ్వరరావు గారిని కూడా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం.
సార్ ఒకసారి చూడండి.
పావని ఆర్ట్స్ పెదపావని వారి వధ్యశిల దర్శకత్వం.